వందనాలు యేసు.
యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు స్తుతి చెల్లిస్తుంటున్నాను నాయన.
యేసు స్తోత్రం,
యేసయ్యా నీ స్తుతి చెల్లిస్తుంటున్నాను నాయన.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా. బంధకాలు తొలగుతున్నాయి, బంధకాలు తొలగుతున్నాయి. నీ మీద ఒక అగ్గిమంట దిగుతున్నది, నీ మీద ఒక అగ్గిమంట దిగుతున్నది. నాకు దేవుడు ఈరోజు ఒక కిటికీని తెరిచిండట. ఆ కిటికీలో నుండి అనేకమైన ధారాళమైన వెలుగు దిగి వస్తూ ఉన్నది, అనేకమైన అగ్ని దిగి వస్తూ ఉన్నది, అనేకమైన ఫలాలు దిగి వస్తున్నాయి.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం
మూడు రకాలుగా దేవుడు నాకు చూపించినాడు. ఆ కిటికీ నీ కొరకు తెరవబడ్డది నాన్న.
స్తోత్రం,
ఆ కిటికీ నీ కొరకు తెరవబడ్డది. నీ కలిగిన సమస్యలను, నీ కలిగినటువంటి రోగము, నీ కలిగినటువంటి వ్యాధి, నీ కలిగినటువంటి ప్రతి అపవిత్రతను దేవుడు తీసివేయబోతున్నాడు.
స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మతో నింపబడుతున్నావు. హల్లెలూయా.
ఆమేన్,
ఎవరు శరీరంలో బలమైన నొప్పులు ఉన్నాయి, మొలలు ఊడిపోతున్నాయి వెన్నుపూసలో నుండి, ఊడిపోతున్న వెన్నుపూసలో నుండి.
ఆమేన్, ఆమేన్,
ఎవరికి ఛాతీలో గడ్డలతో ఉన్నావు, ఆ గడ్డలు కూలిపోతున్నాయి.
ఆమేన్.
ఎవరో ఛాతీలో గడ్డలతో ఉన్నావు, ఆ గడ్డలు కూలిపోతున్నాయి.
స్తోత్రం. ఆమేన్.
దేవుడు నాకు ఈరోజు ప్రార్థనలు ఉంచినాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే నువ్వు కోల్పోయినావో, ఏదైతే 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 నేను చిక్కులో పెట్టినాయో ఆ చిక్కులన్నీ తొలగిపోబోతున్నాయి.
యేసు యేసయ్యా యేసు. ఆమేన్, ఆమేన్,
ఆయన అగ్ని మీదకి దిగిపడుతున్నది. నమ్మిన వారు చప్పలు తోటి దేవుని కనపరుద్దాం, చప్పలు కొట్టి దేవుని కనపరుద్దాం.
ఆమేన్.
అలా చప్పలు కొడుతూనే ఉందాం. స్వస్థతలు జరుగుతూనే ఉన్నాయి.
హల్లెలూయా.
నీ బిడ్డ వివాహం జరగబోతున్నది.
యేసు.
నీ పిల్లలు చదువులో వర్ధిల్లబోతున్నారు. నీ మీదకి దేవుని యొక్క శక్తి దిగుతున్నది.
ఆమేన్.
నీ మీదకి, నీ పిల్లల మీదకి, నీ కుటుంబం మీదకి దేవుని యొక్క ప్రసన్నత దిగుతున్నది. హల్లెలూయా, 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 హల్లెలూయా. నువ్వు పోగొట్టుకున్నది యేసు నామములో పొందబోతున్నావు. నువ్వు పోగొట్టుకున్న యేసు నామములో పొందబోతున్నావు. నీకు కలిగినది సమృద్ధిగా ఉండబోతున్నది. హల్లెలూయా. యేసు నామములో పొందబోతున్నావు. నీవు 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 నీ పిల్లలు, నీ కుటుంబం కట్టబడబోతున్నది యేసు నామములో. కట్టబడబోతున్నది, కట్టబడబోతున్నది, కట్టబడబోతున్నది. సంగీత మారి చెట్టు కింద దయ్యం కూలుతున్నది.
స్తోత్రం. ఆమేన్,
సంగీత దయ్యము మంత్రశక్తులు కూలుతున్నాయి నీ ఇంటి దగ్గర.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం,
చప్పట్లు కొడుతూనే ఉండండి నాన్న.
స్తోత్రం,
అభిషేకం పొందుతున్నాం ఈరోజు. అభిషేకం పొందుతున్నాం. ముందున్న పిల్లలు అభిషేకం పొందుతున్నా.
స్తోత్రం. యేసు.
చీకటి శక్తులు కూలుతున్నాయి, మంత్రశక్తులు కూలుతున్నాయి.
ఆమేన్.
ఎవరో ఎవరో సహోదరులు నుండి ఇద్దరు మంత్రశక్తులు కూలుతున్నాయి, మంత్రశక్తులు కూలుతున్నాయి, మంత్రశక్తులు కూలుతున్నాయి.
స్తోత్రం. ఆమేన్.
సీతాఫల చెట్టు కింద మా సైకిల్తో సైకిల్ సైకిల్ కూలుతున్నది.
ఆమేన్.
సీతాఫల చెట్టు కింద దయ్యాలు కూలుతున్నాయి. ఎవరో హల్లెలూయా, దయ్యం మీదకి వచ్చేసింది.
ఆమేన్.
హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలయ్యా, వందనాలయ్యా.
వందనాలు,
అగ్గి విడుదలవుతున్నది.
వందనాలు.
అమ్మ పట్టుకోకమ్మా, పట్టుకో. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం,
అగ్గి విడుదల దేవా, అగ్గి విడుదల నాయన, అగ్గి విడుదల.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
నీ దురాత్మ సమూహాలు కూలాలి ప్రభా.
ఆమేన్.
ఈ దయ్యాల ఆపు చెట్టు దగ్గరికి వెళ్ళి ముక్కు నాలుగు రాసి ఇక రానని వెళ్ళాలి నాయన. హల్లెలూయా. ఎవరన్నా బయట ఉండండి నాన్న మీరు. ఈమె బయటకు వెళ్తున్నది, ఈమెను ఎవరు పట్టుకోవద్దు, బయటకు వెళ్ళాలి అన్న. Thank you Lord.
స్తోత్రం,
బయటకు ఆపు చెట్టు దగ్గర దాకా ఉరుకుతుంది, పట్టుకోవాలి. అక్కడ ఆపు చెట్టు దగ్గర దాకా ఇక్కడ పడని పడది. యేసు నామములో దయ్యపు శక్తులు, ఈ ఇద్దరు మాంత్రికులు, ఈ శాతబడి షల్లంగి క్రియలు ఈ శరీరాన్ని వదలమని ఆజ్ఞాపిస్తున్నాను.
యేసు స్తోత్రం.
పరిగెత్తాలి.
ఆమేన్.
అందరు రెండు చేతులు ఎత్తుదాం, అందరు రెండు చేతులు ఎత్తుదాం.
యేసయ్యా
అగ్గి మండుతున్నది, అగ్గి అగ్గి, దయ్యాలు బయటికి వెళ్ళాలి.
స్తోత్రం యేసు.
అగ్గి, స్వస్థతలు జరుగుతున్నాయి, దయ్యాలు బయటకు వెళ్తున్నాయి, స్వస్థతలు జరుగుతూనే ఉన్నాయి, స్వస్థతలు జరుగుతూనే ఉన్నాయి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దయ్యపు శక్తి వెళ్తున్నది.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో పరిగెత్తాలి.
స్తోత్రం, స్తోత్రం.
ఈ కుర్చీ తీసేయండి నాన్న, ఈ కుర్చీ తీసేయండి నాన్న.
స్తుతి, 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 స్తోత్రం.
హల్లెలూయా. ఈ దయ్యపు ఆత్మ యేసు నామములో వెళ్ళిపోవాలి నాయన, యేసు నామములో వెళ్ళిపోవాలి.
ఆమేన్.
యేసు నామములో దయ్యం బయటకు వెళ్ళిపోవాలి నాయన, యేసు నామములో వెళ్ళిపోవాలి, యేసు నామములో వెళ్ళిపోవాలి.
ఆమేన్.
ఆడ ముక్కు నాలుగు రాసి వెళ్ళిపోవాలి, లేచి వెళ్ళిపోవాలి. ఎల్లో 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 ఎల్లో, యేసు నామములో ఎల్లో, యేసు నామములో ఎల్లో, యేసు నామములో ఎల్లో, ఎల్లో, లే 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 లే, పరిగెత్తు పరిగెత్తు నాన్న.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అక్కడ కక్కుతుంది నాన్న, ఈమె తెల్లగా నురుగులు నురుగులు కక్కుతుంది నాన్న. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ కక్కుతుంది నాన్న. హల్లెలూయా. ఎల్లో యేసు నామములో, ఎల్లో ఎల్లో యేసు నామములో, ఎల్లో ఎల్లో యేసు నామములో. ఉరకాలి ఉరకాలి బయటకు, ఉరకాలి బయటకు. ఆఫ్ సైడ్ దాకా పోతుంది నాన్న, ఆఫ్ సైడ్ దాకా పోతుంది నాన్న, ఆఫ్ సైడ్ దాకా పోతుంది. ఇక్కడ ఆగనే ఆగది. వెళ్ళాలి వెళ్ళాలి, పరిగెత్తు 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 పరిగెత్తు. ఆమె కక్కుతుంది నా నురుగులు నురుగులు. హల్లెలూయా, హల్లెలూయా. అందరు రెండు చేతులు ఆపుదాం. ఆయన అభిషేకము చేత నింపబడాలి, ఆయన అభిషేకం చేత నింపబడదాం, ఆయన అభిషేకం చేత నింపబడదాం. రెండు కండ్ల నుంచి మబ్బులు తొలగిపోయిన సహోదరి ఎవరున్నారో ముందుకు రావాలి నాన్న.
యేసు, స్తోత్రం.
రెండు కండ్ల నుంచి మబ్బులు తొలగిపోయినాయి, రెండు కండ్ల నుంచి మబ్బులు తొలగిపోయినాయి. ఆ సహోదరి ఎవరు ముందుకు రావాలని ప్రభుత్వం మనం చేస్తున్నాను. హల్లెలూయా.
ఎవరికొరికి ఏ adbutham జరిగిందో సాక్ష్యం చెప్పి దేవుని మహింపరచాలని ప్రభువు మనం చేస్తున్నాను.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రికి నా వందనాలు, కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు ఎలిజబెతు. నా సాక్ష్యము అసలు నాకు ఏం జరుగుతుందో కూడా దినదినము నాకే తెలియదు. నా కుటుంబం నేను బాగా ఇబ్బంది అయిపోతున్నాం, బాగా శోధనలో ఉన్న నేను రోజుకొక రకమైన బలహీనతలు. నిన్న రాత్రి అయ్యా ప్రేయర్ చేసేదాకా కూడా నేను బ్రతుకుతా అన్నది లేదు గ్యారంటీ. మా అక్క నా భర్త ఫోన్ చేసి, అయ్యా మరే ఇట్లున్నది పరిస్థితి, మాట్లాడతలేదు, పడిపోయింది అని అంటే, ఆత్మీయ తండ్రి ప్రార్థన చేసినాక మూడు సార్లు నాలుగు సార్లు ప్రార్థన చేస్తే నేను కాళ్ళకి వచ్చిన. రాత్రి నన్ను ఆటోలో ఇక్కడికి తీసుకొచ్చిర్రు. మళ్ళా అయ్యా ఇక్కడ ప్రార్థన చేసిండు, నన్ను బలపరిచి నాకు స్థిరమైనాక మాతో మాట్లాడి రాత్రి ఒకటిన్నర రెండింటి మధ్యలో పండుకున్నాం. రాత్రి అంతా మంచిగా నిద్రపోయినా. మళ్ళీ ప్రొద్దున ఇంటికి వెళ్ళొచ్చిన. నాకు రెండు నెలలు అవుతుంది ఛాతిలో దడదడ, అన్నం తిన్నా జారడం లేదు, నీళ్ళు తాగినా ఏది తిన్నా కానీ ఇక నాకేమైపోతుందో అని అని అనుకోండి. అది కొంచెం తిన్నా సరే నాకు అట్లనే ఇక భయం భయం దడదడ తిన్నప్పుడే. ఎందుకు ఇట్లా అవుతుందని కొన్ని స్కానింగ్లు కూడా చేయించుకున్న, అన్నీ నార్మల్ వచ్చినాయి. అయ్యా అన్నాడు, నీకేం కాదురా, శోధనతో అట్లా అవుతున్నావు నువ్వు, అన్నీ నీకు నార్మల్ ఇస్తాడు దేవుడు, నీకేం లేదు, నీకు ఆరోగ్యపరంగా ఏం లేవు, నువ్వు అన్నీ శోధనే అన్నాడు. అదే జరుగుతుంది. మరి ఇప్పుడు ఆరాధనలో నేను ఇక్కడికి రాగా చాలా బలహీనంగా ఉన్నా. ఆరాధనలో దేవుడు నన్ను ముట్టిండు. నాలో నుంచి అసలు నాకు ఏమైందో కూడా నాకు ఖాళీ లేదు, నా కళ్ళు మూసుకుపోయినాయి మొత్తం. ఆ బరువు, ఆ గుండెల పట్టుకున్న ఒక ఐదారు కిలోల బరువు నా గుండెల అంత బరువును నా నోటి నుంచి నాకు మొత్తం ఇక కక్కేసి మొత్తం ఏమో అయిపోయింది. ఇక నాకు ఏది కూడా ఖాళీ లేదు. నాకు దేవుడు నాకు విడుదల ఇచ్చిండు. మరి దేవుడు నన్ను ఎన్నోసార్లు చనిపోయే స్థితిలో నుంచి నన్ను బ్రతికించిండు. నేను ఇక్కడనే బ్రతికిన ఆత్మీయ తల్లిదండ్రి ప్రార్థన వల్ల, సంఘం ప్రార్థన వల్ల నేను ఇప్పటి కూడా నేను బ్రతికి ఉన్నానంటే నేను తినే ఆహారం కాదు, నా దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నేను బ్రతికుంటున్నా. నాకు ఇద్దరు పిల్లలు, నేను ఇక్కడనే రక్షణ పొందిన. నేను ఇప్పుడు కూడా రెండు సంవత్సరాలు ఈ మందిరానికి రానందుకు నన్ను దేవుడు నన్ను నడిపించిండు, మళ్ళీ బ్రతికించిండు. నేను ఈ దేవునికి, నేను ఈ సంఘానికి, ఆత్మీయ తండ్రి దగ్గరికి చాలా రుణపడి ఉంటాను. మీరందరూ నన్ను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించుగాక.
హలో, నా పేరు ఐశ్వర్య, నేను ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. నాకు ఛాతీలో గడ్డలు అయినాయి. అవి ఇప్పుడు ప్రేయర్ చేయడం వల్ల, ప్రార్థన చేయడం వల్ల కొంచెం ఇప్పుడు కడుపులో నొప్పి ఇప్పుడు తక్కువైనట్టు తక్కువైంది.
ఇప్పుడు ఫ్రీ అయింది, ఫ్రీ అయింది.
కొంచెం ఫ్రీ ఫ్రీ అయింది
ఎంత ఉన్నది నాన్న ఇప్పుడు?
కొంచెం. ఇప్పుడు ఇంత సైజు ఉండే, కొంచెం తక్కువ
ఇంత ఉన్నది,
సైజు ఇంత ఉంది. సిక్స్ మంత్స్ అవుతుంది.
ఆరు నెలల సుంది ఉన్నదా? ఇంత ఉన్నది, ఇప్పుడు ఇంత అయిందా?
స్కానింగ్ చేపిస్తే ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్.
స్కానింగ్ చేస్తే ఆపరేషన్ చేయాలని అన్నారు. నువ్వేమనుకుంటున్నావు నాన్న? ఇప్పుడు దేవుడు బాగా ఇస్తాడు అనుకుంటున్నావు. ఏడవకు నాన్న,
బాగా అవుతుంది, బాగా అవుతుంది వచ్చిన ఇక్కడికి.
వచ్చినావు. Praise the lord. చూడండి, ఇంత ఉన్న గడ్డ ఇంతకు వచ్చేసిందట. నీకు ఆయనత కమ్మి ఎత్తాడు నాన్న దేవుడు, నిన్ను దీవించును గాక. హల్లెలూయా. ఈమెను దేవుడు చూపిస్తున్నాడు.
దేవుడే మొలలు తీసేసిండు సిమ్మట్లతోటి, సిమ్మటతోటి
సిమ్మటతోటి దేవుడు మొలలు తీసేసిండు.
ఎన్నుబొక్క మీద, కిడ్నీల మీద. మళ్ళా ఈరోజు మేము ఇక్కడ చర్చ్కి వస్తానేటప్పుడు మళ్ళా ఒక మొల గోడ కొట్టింది, మళ్ళా నొప్పి తయారైంది అయ్యా. అక్కడ ప్రేయర్ చేసుకుంటే ఆ మొలను దేవుడు ఇట్లా తీసేసినట్ల చూపించాడు.
హల్లెలూయా. ఇప్పుడు మీ తలలో ముందుకు వచ్చినట్టు లేదు, కళ్ళలో లేదు, బాడీలో ఎక్కడా లేదు.
లేదు లేదు.
చెప్పలు కూడా దేవుని కనపడదాం. హల్లెలూయా. చూడండి, ఈ అమ్మగారికి శోధనలు బాగా ఉన్నాయి, మాంత్రికులు సమీపంగా ఉన్నారు. దయచేసి ప్రార్థన చేద్దాం మీ కుటుంబాన్ని.
నేను వట్టిమల్ల నుంచి వచ్చిన. పోయిన సంవత్సరంలో ఇరవై ఆరు తారీఖు నాడు కాకిదన్నింది నన్ను.
అమ్మ నాకు దగ్గర పెట్టుకో అమ్మ.
కాకిదన్నింది. కాకిదన్నినాక నెల రోజులు కష్ట బాగా ఇబ్బంది అనిపించింది. కానీ ఇక దేవుడు ఎంతగానో కాపాడిండు. నెల అయినాక యాక్సిడెంట్ అయింది నాకు. ఈ యాక్సిడెంట్ అయినాక రెండు నెలలు బాగా కష్టపడ్డా. ఇక దానిలో నుంచి కూడా దేవుడు కాపాడిండు. తర్వాత కన్ను ఆపరేషన్ అయింది. కన్ను ఆపరేషన్ అయినాక నెల రోజులకు ఈపులా పెద్ద గడ్డ పుట్టింది, గడ్డ ఆపరేషన్ అయింది. బాగా ఇబ్బందులు ఎదుర్కొన్న దేవుడు ఎంతగానో నన్ను బాగా కాపాడిండు. నేను ఉంటారు దాన్ని. నేను వట్టిమల్ల నుంచి వచ్చిన, సార్ దగ్గర కూడా ఒకసారి వచ్చిన నేను. కానీ అయితే మొన్న మళ్ళా హోలీ పండుగ నాడు మళ్ళీ కాకి తన్నింది రెండోసారి నన్ను. రెండోసారి కాకి తన్నింది. కాకిదంటే అందరూ అంటారు వాళ్ళకు చెప్పు వీళ్ళకు చెప్పు అంటే నేను ఎవరికి చెప్పాలి, నాకు ఎవరు లేరు, దేవుడు ఉన్నాడు, నన్ను ఎంత ఇవన్నీ తలకే తప్పించిండు, దీని నుంచి తప్పియాడా అనుకున్నా. నేను ప్రార్థన చేసుకున్నా, చెప్పిన. మా ఇసాక్ సార్కి చెప్తే ఆయన ఎక్కువ పట్టించుకోలేడు. అయితే నాకు మొన్న ఏమనిపించింది అంటే నేను ఒకసారి rudrangi చర్చికి పోయి వస్తా, నేను ఎట్లయితే అట్లా అని నేను ఇవాళ రెడీ అయ్యి సార్ ఇక్కడికి.
ఇప్పుడు మీకు ఆరాధనలో ఏం జరిగింది నాన్న?
ఇక్కడ మీరు ప్రార్థన చేసినప్పుడు నాకు ఈ నొప్పి అంటే ఇది బాగా విపరీతమైన నొప్పి, ఎడమ భాగంలో నొప్పి నాకు బాగా అంటే బాగా అంటే చెప్పని
ఎడమ భాగంలో నొప్పి. అబ్బా, దేవునికి స్తోత్రం చెబుదాం.
ఎన్ని రోజులు ఉంది నాన్న నీకు ఇది నొప్పి?
నొప్పిగా నేను ఇది ఒక నాలుగు నెలలు అవుతుంది కానీ నేను ఎవ్వరికి ఏం చెప్పుకుంటలేను, దేవునికే చెప్తాను.
నాలుగు నెలలు అవుతుంది.
నాకు ఎవరు చెప్పినా ఎవరు మనుషులు ఎవరు వింటారు, ఎవరు లేరు కదా, నేను ఒంటరి దాన్ని. నేనైతే అంత ఏదైనా కానీ దేవునికే చెప్పుకుంటే, దేవుడా నువ్వు కాపాడితే కాపాడు, తీసుకుంటే నీ రాజ్యం మొత్తం, నాకైతే ఎవరు లేరా అని ఇక బాధపడుకుంటూనే ఉన్నా నేను.
మీకు ఎడమ భాగంలో ఇప్పుడు నొప్పి పోయిందమ్మా,
ఇప్పుడు మీరు ప్రార్థన చేసి మీరు పిలిచినప్పుడు ఇట్లా నాకు ఇట్లా ముట్టినట్టు, కన్ను మూసుకున్నాక ఇట్లా ముట్టి ఇట్లా తాకినట్టు ఇట్లా అనిపిస్తే నొప్పి లేదు. అప్పుడు సుంది ఎవరి దాకా ఉండ నేను బాగా బా భరించలేను నొప్పి.
బాధ భరించలేకపోతున్నావు ఆరాధనలో.
అవును ఆరాధన
కానీ ఎడమ భాగంలో ఎవరికో దొక్కలో నొప్పి ఉన్నది అన్నప్పుడు ఒక చేత వచ్చి నిన్ను ముట్టుతుంది ఇట్లా.
అట్లా అనుకున్నాక
చప్పట్లు కొడదామా ప్రియులారా ఇప్పుడన్నా?
దేవుని స్తోత్రం. మీకు అందరికి వందనాలు.
ఏం పేరమ్మా మీ పేరు?
తబిత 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 ఇక వట్టి మన నుంచి వచ్చిన.
తబిత. వట్టిమల్ల నుంచి వచ్చినావు, ఇప్పుడు కంప్లీట్ స్వస్థత కలిగింది.
సరే.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ వట్టి వందనాలు. సమయం ఇచ్చిన ఈ ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు. మాది వట్టిమల్ల. నాకు స్తుతి ఆరాధనలా ప్రార్థన చేసుకుంటున్నా, అయ్యా ప్రార్థన చేసుకుంటా ఇట్లా ఒక పాత్ర కనిపి పాత్ర పట్టుకొని ఇట్లా నాకు కనిపించింది. పాత్ర నూనె పాత్ర ఇక్కడ బలిపీఠం దగ్గర నూనె ఉన్న పాత్ర ఇట్లా ఉంది, అందులో మొత్తం నిండుగా నూనె ఉంది. మళ్ళీ ఇంకొకటి అట్లా కనిపించింది. ఇంకొకటి ఒక తెల్ల వస్త్రంలో వేసుకొని ఒకనే రొట్టె ఉన్ను ద్రాక్ష రసం అది జగ్గు లాంటిది ఇట్లుంది, అవి రెండు పట్టుకొని స్త్రీల నుంచి ఇట్లా పట్టుకొని వస్తుండు, అట్లా చూపించిండు దేవుడు నాకు. ఇంకొకటి పోయిన వారం నేను బాగా బలహీనతతోటి ఇక్కడికి వచ్చిన, మొత్తం నొప్పులే, ఒళ్ళంతా నొప్పులే, అసలు చేతులు వేళ్ళ కాళ్ళ నుంచి కాళ్ళు కూడా నొస్తున్నాయి. అసలు ఎందుకు నొస్తున్నాయి నాకు దేవా అని నేను ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ ఇంకొకటి ఎవరితోనైనా చెప్పినా కానీ చూడ్డానికి మంచిగా ఉన్నావు నీకు నొస్తున్నాయి అని అని అన్న. ఇక ఒకరోజు ఏడ్చుకుంటా బాగా ఏడ్చుకుంటా, దేవా నేను నీకు తప్ప ఎవరికి చెప్పుకోను ప్రభువా అని చెప్పి బాగా ఏడ్చుకుంటా ప్రార్థన చేసుకున్నా. దేవా నన్ను ముట్టి స్వస్థపరచు, నేను ఖచ్చితంగా నీ సంఘంలో సాక్షిగా నిలబడతానని చెప్పి ప్రార్థన చేసుకున్నా. ఆ రోజు ప్రార్థన చేసుకున్న తర్వాత తెల్లారి అసలు నాకు ఏ నొప్పులు కూడా లేవు, అసలు నొప్పులు అన్నీ తగ్గిపోయినాయి. నేనే ఆశ్చర్యపోయినా, ఆ దేవుడు నన్ను ముట్టిండు. ఆ దేవా దేవునికి వందనాలు. ఇక్కడ ఇంకొకటి సాక్ష్యం, ఈ బాప్తిసం కుండీలా మొత్తం నీళ్ళు ఇట్లా పొంగుతున్నాయి, పొంగుతున్నట్టుగా మొత్తం ఇట్లా అందులో ఒకటి పైపు అది నల్ల పెడితే ఎట్లా పొంగుతుందో అట్లా పొంగుతున్నాయి. పైనుంచి ఇట్లా ఒక కరెంటు తీగ తెగి ఇట్లా ఏ రీతిగానైతే ఇట్లా మెరుపులు పడతాయో అట్లా సిల్వ మీద పడుతున్నాయి మెరుపులు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
చప్పట్లు కూడా దేవుని కనపడదాం నాన్న అందరం. హల్లెలూయా. daniyelu సంతకము చేయబడ్డదని తెలుసు. daniyelu నేను ప్రార్థన చేస్తే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నన్ను సింహాల గుహలో వేస్తారు, ఆ సింహాలు నన్ను చంపేస్తాయని తెలుసు ఆయనకు.
ఆయనను తన యథాప్రకారమట ముమ్మారనగా ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడట. ముమ్మారనగా ఎప్పుడు చేస్తున్నాడట. ఎటువైపు? యెరూషలేము వైపు అనగా దేవుని వైపు తన హృదయాన్ని తెరిచి తన విజ్ఞాపనను దేవుని యొక్క సన్నిధిలో మూలుగుతున్నాడు. విజ్ఞాపనలో, ప్రార్థనలో సంతకం చేయబడ్డా, నేను చనిపోతానని తెలిసినా కానీ దానియేలు ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడట. ప్రియులారా చూడండి, అంత భయంకరమైన నిందొచ్చి పడ్డా, అంత భయంకరమైన మరణ పోరాటము పొంచి ఉన్నను ఆయన చేస్తున్నది ఏంటంటే దేవునికి క్రమమైన ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడట. దేవునికి స్తోత్రం. క్రమమైన జీవితం అట. దేవునితో ప్రార్థనలు గడపడానికి ఒక క్రమం పెట్టుకున్నాడట. క్రైస్తవ జీవితానికి ఏం కావాలి నాన్న? క్రైస్తవ జీవితంలో అద్భుతాలు జరగాలంటే, ఈ చిక్కు నుండి నువ్వు విడిపించబడాలంటే, ఈ సమస్య నుంచి నువ్వు విడిపించబడాలంటే ఒక క్రమమైన పద్ధతి, ఒక క్రమమైన ప్రార్థన నువ్వు చేయకపోతే దేవుడు నీ కార్యాలు చేయడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, అది కాదు నాన్న, నీకు శ్రమలు సంభవిస్తున్నప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రమమైన ప్రార్థన. హల్లెలూయా. క్రమమైన ప్రార్థన. నీకు భయంకరమైన చిక్కు ఉన్నదా? నీకు జైలు సంఖ్యల మధ్య పడి ఉన్నావా? నీ గర్భఫలం లేకుండా ఉన్నావా? నువ్వు అనేకమైన సమస్యల మధ్య చిక్కుబడి ఉన్నావా? నేను క్యాన్సర్ రోగం కానీ, నువ్వు భయంకరమైన అప్పు సమస్యలు కానీ, నువ్వు లేమిలు కానీ, దరిద్రతలు కానీ నువ్వు చిక్కుబడి ఉన్నావేమో. అప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటిదంటే క్రమమైన ప్రార్థన జీవితం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అన్నున్నప్పుడు దేవుని గణపరచడం, దేవుని స్తుతించడం కాదు నాన్న. అన్ని వేయనప్పుడు కూడా అలాగే దేవుని గణపరచడం నేర్చుకుంటే దేవుని మహిమని పట్ల కదలడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ఈ ప్రార్థన జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైనది నాన్న. చూడండి ప్రియులారా, దానియేలు ప్రార్థన చేస్తున్నది చూసినారు, దానియేలును పట్టుకున్నారు. దానియేలు పట్టుకున్న సంగతి దానియేలును దానియేలు పట్టుబడ్డాడని దర్యావేషు రాజుకు తెలిసింది. అప్పుడు కూడా దర్యావేషు రాజు చాలా చాలా బాధపడుతున్నాడు. అయ్యో దానియేలు దొరికిపాయే, అయ్యో దానియేలు దొరికిపాయే, ఈ శాసనం చేయబడ్డది, ఈ ఉంగరం ముద్ర వేసినది, దీన్ని రద్దు చేయరాదని దానియేలు గురించి దర్యావేషు రాజు చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే దానియేలు యథార్థవంతుడు, దానియేలు దేవునికి భయపడవాడు, దానియేలు ఏ పాపము చెయ్యనివాడు, ఏ అక్రమము చెయ్యనివాడు. దానియేలు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన పరుడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా ప్రయత్నం చేసినాడు ప్రియులారా, ఆ ప్రయత్నం ఏమాత్రము ఫలించలేదు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది చూడండి. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బౌట్రో బౌట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. ఆ ప్ర పడద్రోయి ఉండగా ఆ పడద్రోయిగా రాజు నీవు అనుదీనము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్తున్నాడు.
రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దానియేలుతో ఏమని చెప్తున్నాడు నాన్న రాజు? దానియేలుతో ఏమని చెప్తున్నాడు నాన్న? ఆయన యథార్థతను చూసిండు. నీ పైన యజమానుడు నిన్ను చూడాలి, యథార్థవంతుడివా కావా అని. నీ పైన ఉన్నటువంటి సేవకుడు నిన్ను చూడాలి, నువ్వు యథార్థవంతురాలువా కావా అని. దానియేలు యథార్థవంతుడు దర్యావేషు రాజు చూసినాడు, గమనించినాడు ఆయనను. కానీ ఎంత పెద్ద పదవి ఉన్ననో దేవుని సన్నిధిలో మాత్రము ఆయన ముమ్మారు మొక్కాలని యథాప్రకారంగా తన టైము నియమించుకున్నట్లుగా దేవుని సన్నిధిలో రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు ఆయన. మరణమైనను సరే, నన్ను చంపేసినను సరే, నా దేవుని స్తుతించడం, నా దేవుని ప్రార్థించడం మాత్రం నేను మాననని ఆయన దేవుని సన్నిధిలో రెండు చేతులెత్తి యెరూషలేము వైపు, దేవుని వైపు రెండు చేతులెత్తి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీకు కడుపులో ఏదన్నా ఉండను నాన్న, నీ క్యాన్సర్ గడ్డలు ఉండను నాన్న, నీ గర్భసంచిలో గడ్డలు ఉండను నాన్న, నీ భర్త తాగుబోతు కానీ నాన్న, నీ భార్య భయంకరమైన పాపిష్టమైన అయినా సరే నాన్న, నీ భయంకరమైన అప్పు నీ మీద వేధిస్తున్నా సరే నాన్న, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఫలించలేకపోతున్నావేమో, ఎక్కడికి వెళ్ళినా నీకు జవాబు దొరకలేదు, ఎక్కడికి వెళ్ళినా విదేశానికి వెళ్దామన్నా కూడా నీవు వెళ్ళలేకపోతున్నావు, అప్పు అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు అవుతున్నదేమో. నా పేరు సహోదరి సహోదరుడు, నువ్వు చింతించకు. నువ్వు ఒక టైం నియమించుకో. దేవుని సన్నిధిలో నువ్వు రెండు చేతులెత్తి నువ్వు దేవుని ఎప్పుడైతే స్తుతిస్తూ, దేవుని మహింపరుస్తూ, దేవుని ప్రార్థన చేస్తుంటావో దేవుని యొక్క దూత దిగి వచ్చింది హిజ్కియా దగ్గరికి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి నాన్న, దానియేలును సింహాల గుహలో పడవేసినారు. పడవేస్తుంటే దానియేలుకు ఒక ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? దానియేలు, నువ్వు మంచోడివి నాయన, నువ్వు యథార్థవంతుడు నాయన, నువ్వు దేవుని యందు భయం భక్తి కలిగిన వాడవు, నువ్వు దేవుని సన్నిధిలో ముమ్మారు ప్రార్థన చేసినావే, ఏ దేవుని అయితే స్తుతించినావో, ఏ దేవుని అయితే ఆరాధించినావో, ఏ దేవుని అయితే ప్రార్థన చేసి ముమ్మారుగా నువ్వు మాట తప్పకుండా దేవుని సన్నిధిలో గడిపినావో, ఆ జీవం గల దేవుడు నిన్ను రక్షిస్తాడు నాన్న, భయపడకు బిడ్డ అని ధైర్యం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆ సింహాలు ఆకలితో ఉన్నాయి. ఆ రోజుల్లో ఒక వ్యక్తిని ఆ సింహాల గుహలు వేయాలంటే వాటికి మూడు నాలుగు రోజులు అన్నం పెట్టరట, వాటికి మాంసాహారం పెట్టరట. ఎందుకంటే అవి బాగా ఆకలితో ఉంటే అందులో ఎత్తేస్తారట మనిషిని, అప్పుడు కొరక తింటాయని. దానియేలును అలా ఎత్తేసినారు అందులో. కానీ దానియేలును ఎత్తేయగానే దర్యావేషు రాజు, నెబుకద్నెజరు రాజు ముగ్గురు పడేసినామా ఈ అగ్నిలో నలుగురు వేసినాం మనం అంటున్నాడు. దాని గ్రంథం మూడో అధ్యాయం చదువుతుంటుంది. లేదు రాజా, మనం ముగ్గురు వేసినామంటే నాకు నాలుగో వాడు కనబడుతున్నాడు, నాలుగో వాని రూపము దేవదూత రూపం పోలి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆ దూత వెళ్ళి దానియేలుకు రక్షణగా నిలబడ్డది. ఆ దూత వెళ్ళి రక్షణగా నిలబడ్డది. ఆ దూత సింహాల నోళ్ళను మూసినాది, సింహాల నోళ్ళను మూసినది. హల్లెలూయా. సింహాలు చూస్తున్నాయి కానీ daniyelu ఏమనట్లే, ఎందుకంటే దేవుని కృప కాపుదల అక్కడ కంచె వేసి ఉన్నది. చూడండి ప్రియులరా, ఆ సంగతి విన్న రాజు సంతోషభరితుడై ఆయన తొందరగా తీయగానే ఆయన మీద నేరారోపణ మోపిన వారు ఎందరైతే ఉన్నారో వారందరినీ ఆ సింహాల గుహలో పడవేస్తుంటే ఆ సింహాల గుహ దగ్గరికి రాకన మునిపే వారి బొక్కలను కూడా కొరికేసినాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు శ్రమ వచ్చింది అని అంటే దేవుడు నీ పట్ల ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడని నువ్వు ఆలోచించాలి. నీకు ఒక సమస్య ఎగిసి పడుతున్నది అని అంటే దేవుడు నిన్న శోధన ద్వారా నేను రూపాంతరము చేయబోతున్నాడు. కట్టె కదా చెక్కి గుడ్డలకి కామేసినట్టు, తోడకంత తీసేసినట్టు ఆ శ్రమ, దానికి శ్రమ ఉంటుంది. అది తోడక తీయంగా ఎంత శ్రమ ఉంటుంది నాన్న? మామిడికాయ తొక్కు పెడుతుంటాం ఇప్పుడు నాన్న, ఇక కొడతాం, కొడుతుంటే వక్కలు అవుతుంటే దానికి ఎంత శ్రమ ఉంటుంది నాన్న? ఆ తొక్కు ఒక పదిహేను రోజులు మాగి మంచి ఒక నెల అయినాక తిను, ఎంత అమృతమో. హల్లెలూయా. శ్రమ నీకు ఆశీర్వాద ఆశీర్వాదంగా మారడానికి వచ్చింది. శ్రమ నీకు నిన్ను హెచ్చించడానికి వచ్చింది. ఈ లేమి నిన్ను అభివృద్ధిలో నడిపించడానికి వచ్చింది. ఈ శ్రమ నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టడానికి వచ్చింది. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నీకు రోగం కావచ్చు, నీకు బాధ కావచ్చు, నీకు సమస్య కావచ్చు, నీకు ఏదన్నా కానీ నువ్వు అనేకులను చూసి భయపడిపోతున్నావేమో, ఎవ్వరు లేక నేను ఒంటరినే ఉండిపోయినాను అనుకుంటున్నావేమో, అయ్యో నా కుటుంబం ఒంటరి అయిపోయిందని అనుకుంటున్నావేమో, నేను పరదేశిగా ఉన్నాను అని అనుకుంటున్నావేమో. పరదేశివి కాదు నాన్న, నీ చుట్టూ దేవుని దూతలు కై కంచె వేసి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు దానియేలుకు చేసిన adbutham నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. దానియేలు పట్ల ఏ వాక్యమైతే స్థిరపరిచినాడో ఆ వాక్కు నీ పట్ల నా పట్ల స్థిరపరచబోతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతో వాదించువాడు లయమై నశించి పోవునని వాక్యము చలవిస్తున్నది. యెషయా గ్రంథం నలభై ఒకటి అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని యొక్క వాక్యం చలవిస్తున్నది. నీ మీద కోపపడు వారందరూ చిగ్గుపడి విస్మయముందెదరని, నీతో వాదించేవాడు లయమై నశించిపోతాడని. పరిశుద్ధుడా నీకు వందనాలు. భయంకరమైన అప్పు సమస్యల మధ్యన కూడుకొని పోయి ఉన్నావు, భయంకరమైన ఇబ్బందులో నువ్వు ఉన్నావు. మోషేకు సీనాయి పర్వతం మీద ఏ పొదమంటే చుట్టూ చుట్టుకుంటా రంగులు చుట్టుకుంటా ఏదైతే మంట రగులుతున్నదో ఆప చెట్టు దగ్గర నుంచి ఇక్కడికి చక్కగా రంగు చుట్టుకుంటూ వస్తుంది ఆ మంట. రెండు చేతులు ఎత్తుదా, ఈ మంట నేను విడిపిస్తున్నది ఈరోజు. ఈ అగ్గి నీకు రూపం ఇవ్వబోతున్నది. ఈ అగ్గి నీకు అభిషేకంగా మారబోతున్నది. సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని కృప దానియేలును హెచ్చించినట్టుగా నిన్ను హెచ్చించబోతున్నది. దేవునికి స్తోత్రం చెప్పుదాం. తండ్రి నీకు వందనాలు, ఈ మంట నాకు చూపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా. ఈ వాక్యము తండ్రి ప్రతి ఒక్కొక్క కుటుంబంలో, ప్రతి ఒక్కొక్కరి జీవితంలో ప్రభా ఈ వాక్కు స్థిరపడును గాక. ఈ వాక్కు నిత్యంగా స్థిరపడును గాక. కుటుంబాలు కట్టబడును గాక. విడిపోయిన వారు ఒక్కటి అవుదురు గాక. మళ్ళీ ఇదే స్థలంలో గొప్ప సాక్ష్యం ఉండును గాక. గడ్డలు కరిగిపోవును గాక. Cancer, blood cancer, bone cancer కూలిపోవును గాక. అయ్యా ప్రతి సిక్కులు సమస్యలన్నీ యేసు నామములో వెళ్ళిపోవును గాక. భార్య భర్తల మధ్య సమాధానం కలుగును గాక. పిల్లల మధ్య సమాధానం కలుగును గాక. తండ్రి గృహప్రవేశాలు జరుగును గాక. ప్రభా నా తన పిండి పిస్తోటి నూనె దీవించబడును గాక. చారపద గ్రామంలో జరిగిన అద్భుతం జరుగును గాక. ప్రభా దానియేలు పట్ల జరిగిన అద్భుతము మాకును నాకును అందరికీ జరుగును గాక. Yehova Holyfire Ministry అంతటిని నువ్వు దీవించి నడిపించి కాపాడమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.